హాయ్, హలో, నమస్తే. నేను మీ రేణుగొనకులకుల. అయితే నేను మీ అందరికైతే ఒక ముచ్చటైతే చెప్పనీకి వచ్చిన. అయితే మీరు కామెంట్లలో అయితే పానీపూరి, ఐస్ క్రీమ్ ఇలాంటివి అడుగుతారు కదా. అయితే మీ అందరికీ ఫైనల్లీ నేను ఒక ముచ్చటైతే చెప్పనీకి వచ్చిన. మీరు కామెంట్లు ఏదైతే చేస్తారో మేము అదే ఆ ఫుడ్డునే ఏం చేస్తామంటే దాన్ని తీసుకుంటాం. దాన్ని ఆ కాన్సెప్ట్ ఇప్పుడంటే నా దగ్గర ఏంటంటే పైసలు తక్కువ ఉన్నాయి. ఒకటి మాకు యూట్యూబ్లో నుంచి కూడా ఇంకా పైసలు వస్తలేవు కాబట్టి నేను చేయాలనుకున్న మంచి పని అయితే చేస్తలేను. బేసిక్గా నేను హోటల్ మేనేజ్మెంట్ చేసి ఇక్కడ వరకు రావడానికి కూడా రీజన్స్ మీకు ఈరోజు మొత్తం ఒక క్లారిటీ నా లైఫ్ గురించి మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నా. ఒక ఇంటర్వ్యూ టైప్లో మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఏం జరిగిందనేది. బేసిక్గా వైరల్ అయ్యే కంటెంట్ చేయక్క అందరు చూస్తారు అని చెప్తారు. బేసిక్గా నాది ఆ కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు నా కంటెంట్ అలాగ ఉండాలి కాబట్టి నేను అలా ఆ కంటెంట్ మనది కాదు. ఇన్స్టాకి వచ్చేసరికి ఏంటంటే అక్కడ ఏమైనా జరిగినా లేకపోతే రియల్ స్టోరీలు ఇచ్చినా మేము చేస్తాం. యూట్యూబ్కి వచ్చేసరికి అలగ్ కంటెంట్, అలాగే కంటెంట్ అంటే వేర్ కంటెంట్ ఎట్లా వచ్చిందంటే మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికే వచ్చిన ఈరోజు. ప్రతి ఇంటర్వ్యూలో నేను చెప్పిన RGV 2, RGV 1 ఇట్లా మీమ్స్ ఎత్తారు, ట్రోల్స్ ఎత్తారు. ఓకే ఫైన్, నాకు ఓకే హ్యాపీ, హై హ్యాపీ. కానీ మీకు తెలియంది ఒకటైతే ఉంది నా దగ్గర. అదే ఏంటంటే మనము హోటల్ మేనేజ్మెంట్ చేయడానికి రీజన్ ఏంది అని మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే, చిన్నప్పటి నుండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే నాకు గరీబ్ స్థాయి. ఇంతకంటే దారుణమైన ఇది చాలా బెటర్. అంటే మనం బతికిన బతుకులో 80% మంచి బెటర్ లైఫ్లో బతుకుతున్నాం. జీరో లైఫ్ నాది. జీరో లైఫ్ అంటే ఫుట్పాత్ కూడా కాదు, అంత రోడ్ సైడ్ లైఫ్. ఆ రోడ్ సైడ్ లైఫ్ని మనం ఇక్కడ దాకా ఎట్లా తీసుకొచ్చినాం, ఏంటి కథ అనేది మీ అందరికీ చెప్తా. కొన్ని చోట్ల పనికుంటే అన్నం కూడా చక్కగా పెట్టకపోతుండే, పాడైపోయిన అన్నం పెడుతుండే. సమ్టైమ్స్ వాళ్ళు మంచిగా తిని చికెన్లు అలాంటివి మనకేమో పాడైపోయిన అన్నం పెడుతుండే. దాని తర్వాత నేను చాలా స్ట్రగుల్స్ చూసిన, చాలా చేసిన, చాలా ఫేస్ చేసిన, చాలా జాబ్స్ చేసిన, చాలా తర్వాత వచ్చిన మనీని ఇక్కడ రొటేషన్ చేసిన, అంతా ఓకే. ఇప్పుడు బేసిక్గా నేను చేయాలనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే, ఫస్ట్ నుంచి కూడా నాకున్న కాన్సెప్ట్ అంటే నా జర్నీ ఇక్కడ వీడియోలకి స్టార్ట్ అయ్యే ముందు కూడా నేను ఫస్ట్ 2020కి వెళ్ళి చెప్తున్నాను, మీకు చాలాసార్లు చెప్తా కదా. అప్పటి నుండి కూడా నాకు ఒకటే కాన్సెప్ట్. అందులో మనం యూట్యూబ్ ఛానల్ పెట్టినాం, అది సక్సెస్ అవ్వలేదు కాబట్టి మళ్ళీ సెకండ్ టైం యూట్యూబ్ ఛానల్ పెట్టినాం. అయితే ఏమైందంటే ఇప్పుడు ఆ పేదరికంలో నేను పిహెచ్డి చేసిన. కొంతమంది ఎట్లంటే ఇప్పుడు దవాఖాన్ల దగ్గర లేకపోతే బస్ స్టాండ్లల్లో ఇక్కడ అక్కడ కొంతమంది పేదరికంలో బతుకుతూ ఉంటారు కదా, అంటే తినడానికి లేని వాళ్ళు ఉంటారు. తినడానికి లేని వాళ్ళు అది ఎక్కడైనా సరే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఏడైనా సరే ఉంటారు వీళ్ళు. వీళ్ళకి ఫుడ్ డొనేషన్ చేయాలి, ఫుడ్ సర్వీసెస్ తీసుకురావాలి. అంటే మనం ఏదైతే కుక్ చేస్తున్నామో ఇప్పుడు మీరు కామెంట్ పెడతారు, మీ కామెంట్ మేము తీసుకుంటాం. ఆ ఫుడ్నే మేము కుక్ చేసిన ఫుడ్ని తీసుకుపోయి ప్రజలకి పంచాలి. అంటే ఇప్పుడు ఎవరైతే వీళ్ళు బస్ స్టాండ్లలో ఉండే ముసలోళ్ళు కానీ, కాళ్ళు చేతులు లేని వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి ఈ ఫుడ్ మేము ఇవ్వాలి, అంతే. అది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్ని నేను ఫస్ట్ ఎట్లా అనుకున్నా, ఎట్లా హోటల్ మేనేజ్మెంట్కి వచ్చినా ఏందనేది మీకు ఇప్పుడు క్లారిటీగా చెప్తా.
హోటల్ మేనేజ్మెంట్ చేసి పక్క దేశం పోయి ఒక 5-6 ఏళ్ళు జాబ్ చేసినాం అనుకో, సెట్ అయిపోతుంది లైఫ్. ఎందుకంటే నేను అందులో ఫుడ్ ప్రొడక్షన్ అంటే నేను షెఫ్ అన్నట్టు. ఆ షెఫ్ పొజిషన్కి మనకి కామీ 3, కామీ 2, కామీ 1 ఇట్లుంటుంది అనమాట. తర్వాత DCDP, CDP, sous chef, executive ఎలా ఉంటుంది. అయితే ఒకవేళ మనం అవుట్ ఆఫ్లో 3 ఇయర్స్ అట్లా చేసినామంటే ఇక్కడ మనకి ఏకంగా ఎగ్జిక్యూటివ్ షెఫ్ ఇస్తారు. ఎగ్జిక్యూటివ్ షెఫ్కి ఎంత ఉంటుంది అంటే నెలకు వచ్చేసి ఒక 1,00,000 రూపాయలు ఉంటుంది. లక్ష లక్ష ఉంటుంది, 60,000 ఉంటుంది, 70,000, ఇంత శాలరీ వస్తుంది అనమాట. ఇంత శాలరీ మనం జనరేట్ చేయొచ్చు. బేసిక్గా ఇక్కడ ఏమైందంటే నేను అక్కడ పక్క దేశంలో జాబ్ చేసేటప్పుడు ఇక్కడ చిన్న హోటల్ కానీ లేకపోతే చిన్నపాటి రెస్టారెంట్ కానీ ఓపెన్ చేయాలి. అందులో కొంచెం ఇట్లా ఫుడ్ డొనేషన్ కోసం ఫుడ్ ఇవ్వాలి. మేము ఏదైతే తినకోకుండా కష్టపడ్డాం, మా అమ్మ ఎట్లా కళ్ళాలు ఊడ్చి ఈ వచ్చిన ఒడ్లు దంచిపెట్టింది మాకు, అది బాగా గుర్తు బలంగా. అందుకని నేనేంటంటే నాకు చేతనైనంతలో నేను అదే చెయ్యాలి. ఒక 5 ఇయర్స్ నేను బాసాన్లు తోమిన పక్క దేశంలో బాసాన్లు తోమిని, బట్టలు ఉతుకని, హోటళ్ళందరికీ బాత్రూమ్లు కడిగినా కూడా తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఒక చిన్న రెస్టారెంట్ అయితే పెట్టాలి, ఫుడ్ సర్వీసెస్ అయితే తీసుకురావాలనే ఒక కాన్సెప్ట్ తోటి నేను హోటల్ మేనేజ్మెంట్లో జాయిన్ అయినా. ఇది నా బుర్రలోది. అంటే ఎక్కడెక్కడైనా చెప్తే అక్క నీ పొజిషనే బాగాలేదు కదా, నువ్వు ఎట్లా చేస్తావు అని అడుగుతారు. అందులో నువ్వు ఆడపిల్లవు కదా, ఆడబిడ్డవు కదా, ఎట్లా చేస్తావు, నీతో అవుతుందా అని అంటారు కదా. అందుకని నేను ఎక్కడా రివీల్ చేయలేదు, ఎక్కడా చెప్పలేదు, ఏ ఇంటర్వ్యూలో కూడా ఇంత క్లూ కూడా ఇవ్వలేదు. నా మైండ్ థాట్ అయితే ఇది. బేసిక్గా మా అమ్మ కూడా చెప్తుంది, ఎందుకంటే మేము చేయాలనుకున్నది ఇదే. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి నాకు మనీ అయితే రావట్లేదు కదా, మనీ రావట్లేదు, ట్రై చేస్తున్నాం. మళ్ళీ అందులో ఒకటి ఎక్విప్మెంట్స్ కోసం పైసలు అయితే బాగా ఖర్చు పెట్టేసినాం. ఆ పైసలతో చేయొచ్చు కాక అంటే నేను ఇప్పుడు యూట్యూబ్లోకి రావాలనుకుంటున్నా, చేయాలనుకుంటున్నా అంటే నిజంగానే సర్వీసెస్ చేసినా కూడా లేట్గా అయితే నేను బయటికి జనాలకు తెలుపుతా. అందుకని అబ్యూస్ కంటెంట్, బూతులు కంటెంట్ తీసుకొని బూతులు మాట్లాడి ఇట్లా రావాల్సి వచ్చింది. ఇప్పుడు నేనేం చెప్తున్నా, నేనేం మంచిదాన్ని అయితే కాదు, నేను అబ్బో నేను సూపరు కేక అనేది నేను చెప్పను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్వార్థంతోటే ఒక లైఫ్లోకి వస్తారు. అదే నా స్వార్థం ఏంటంటే నేను చేద్దాం అనుకునేసరికి ఏమైపోయిందంటే హర్ష సాయి చేసిండు, లేకపోతే వాళ్ళు చేసిర్రు, వీళ్ళు చేసిర్రు, ఈ ఫుడ్ సర్వీసెస్ అనేది అందరు చేసేసిర్రు. చేసేసింది కాకుండా వీడియోలు కూడా తీసేసిర్రు. ఇది నాది కాన్సెప్ట్ ఏంటంటే బిజినెస్ కాన్సెప్ట్ కాదు నాది. బేసిక్గా నా కాన్సెప్ట్ ఏంటంటే ఒక 2 ఇయర్స్ బ్యాక్ కూడా మా ఖమ్మం డిస్టిక్లో, మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, ఇప్పుడు అలాగైంది. అప్పుడు ఒకప్పుడు ఒక ఇద్దరు బిడ్డలకి ఒక తల్లి పెళ్లి చేయలేక ఆ బిడ్డల్ని చంపింది, తను కూడా చచ్చిపోయింది. అంటే ఎదిగిన పిల్లగాళ్ళు ఇంట్లో ఉండకూడదు అట్లా ఏదో ఒక కాన్సెప్ట్ తోటి. ఇప్పుడు వీళ్ళందరూ ఏంటంటే పబ్లిక్ నన్ను వైరల్ అయ్యే కంటెంట్ వైరల్ అయ్యే కంటెంట్ నేను యూట్యూబ్లో తీయలేను, ఇన్స్టాలో అయితే తీస్తా, ఇన్స్టాలో అయితే తీస్తా. యూట్యూబ్ అనేసరికి అది ఎట్లా అంటే ఇది అలాగ ఉంటుంది, నాది సపరేట్ ఉంటుంది, దీంట్లో నేను దాన్ని తీసుకొచ్చి మిక్స్ చేయలేను. అందుకే అక్కడ చేసిన వీడియోలు ఏవి కూడా ఇక్కడ పెట్టను. నేను దానిది వేరు, దీనిది వేరు, ఇది టోటల్ డిఫరెంట్. ఇది నా అసలైన లైఫ్.
అక్కడ నేను జనాలకి ఎదురు తిరిగి మాట్లాడే కంటెంట్ కాబట్టి దానికి దీనికి అసలు పొంతన ఉండదు, తేడా ఉంటుంది. ఇది కేవలం నేను మీకు ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే, మీరు చెప్తారు కదా అక్క వైరల్ అయ్యే కంటెంట్ అక్క వైరల్ అయ్యే కంటెంట్ తీయాలని నాకు కూడా ఉంది. కానీ వైరల్ అయ్యే కంటెంట్ తీస్తే నేను ఒక్కదాన్నే బాగుపడతా. కానీ ఇప్పుడు మీరు ఏదైతే ఫుడ్ అక్క ఈ ఫిష్ ఫ్రై చేయి, అక్క ఏంది ఎగ్ ఫ్రై చేయి, ఇది మీరు చేసే మీరు ఇంకా సబ్స్క్రైబర్లను కానీ నన్ను మోటివేట్ చేసిరంటే నేను చేయాలనుకున్నది అయితే నేను ఖచ్చితంగా రీచ్ అవుతా. నా స్వార్థం ఏంటి అని మీకు క్లారిటీగా చెప్తా. నా స్వార్థం వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు నాకు వచ్చేది ఏదైనా అమౌంట్ ఒక 100 రూపాయలు వచ్చిందనుకో, 100 రూపాయలు 20 రూపాయలు నేను ఎవరు అడుక్కునే బెగ్గర్స్కి, మన రోడ్ సైడ్ ఉండేటోళ్ళకి, లేకపోతే ఆడబిడ్డలు ఉన్న వాళ్ళకి మిషన్లు కానీ, లేకపోతే వాళ్ళకి ఒక చిన్నది నాతోటి అయ్యే ఉపాధి కల్పించాలనేది నాదొక కాన్సెప్ట్. ఎందుకంటే చాలా మంది ఆడపిల్లలకి బతికే ఆప్షన్ లేక, అంటే వాళ్ళకి ఏ వేలో బతకాలో అర్థం కాక చాలామంది చెడుదారులు పడుతురు. కొద్దిగా దాన్ని తగ్గియాలి, అవేర్నెస్ తీసుకురావాలి అనేది మన కాన్సెప్ట్. కాబట్టి ఆ కాన్సెప్ట్ తోటి నేను ఇక్కడ వరకు వచ్చిన. మీకు ఇట్లా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నా ఏదైనా సరే, శారీ ప్రమోషన్స్ కానీ, జ్యువెలరీ ప్రమోషన్స్ కానీ, లేకపోతే ఏ ప్రమోషన్ అయినా సరే, ఇది ఆన్లైన్ బెట్టింగ్ ప్రమోషన్స్ అయితే నేను తీసుకోవాలా. పర్ డేకి నాకు 50,000 ఇస్తానని వచ్చిన వాళ్ళు ఉన్నారు. 50,000, 70,000 కూడా ఇస్తారు నా ప్రొఫైల్కి ఇన్స్టాలో. కానీ నేను తీసుకోలేదు. అది కూడా ఇంత గరీబ్ స్థాయిలో ఉన్న మనలాంటి వాళ్ళే ఆ బెట్టింగ్ యాప్లో ఆడతారు. ఆ విషయం నాకు ఆల్రెడీ తెలుసు, క్లారిటీ ఉంది. అలాంటప్పుడు నేను ఇన్వెస్ట్మెంట్, నేను ఆ డబ్బులు తీసుకొని అయితే ఆడమని అయితే నేను చెప్పలేను కదా, అందుకని నేనైతే ఆ పని చేయలేదు. ఫైనల్లీ మీకు ఒక ముచ్చట చెప్పాలంటే, నా స్వార్థం ఏంటంటే, నాకు 100 వస్తే అలా 20ని పబ్లిక్ ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నా. అది కాన్సెప్ట్. అయితే ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు ఎందుకు చేయలేదు అక్క ఈ సర్వీసెస్, ఎండాకాలంలోనే స్టార్ట్ చేయాలి. మీకు తెలీదు, ప్రతిసారి నేను ఫుడ్ వండుకొని తిన్న ప్రతిసారి అరే ఏందిరా బాయ్ నేనే తినాలన్నా, పబ్లిక్ అంటే బెగ్గర్స్కి వాళ్ళకి పెట్టచ్చు కదా, నేను ఇంత ఇంత వండుకొని ఇంత ఇంత అట్లా తినేటోళ్ళని కూడా చూపించి ఎంకరేజ్ చేస్తుంటే మీరు లైకులు చేయడం, షేర్ చేయడం నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒక్కటి చెప్తా వినండి. నేను కాలేజీలో ఉన్నా, నాది యునైటెడ్ కాలేజీ విజయవాడ మాచవరం టౌన్ ఉంటుంది. అక్కడ ఒక బెగ్గర్ రోజు పడుకొని ఉంటాడు. బెగ్గర్కి బీడీలు అవి ఇవి తాగుతూనే ఉంటాడు. కానీ బట్ నేను ఒక థింక్ చేసిన ఏంటంటే, ఈ బెగ్గర్స్ అందరినీ చూసి కానీ ఇది అంతా పిహెచ్డి నేను ఎట్లా చేసినానంటే, దాంట్లో గేదర్ ఎట్లా చేసినానంటే, బట్ నాకు తినడానికి లేదు. ఫస్ట్ ఏంటంటే నాకున్న 20 రూపాయలతో నేను ఆ బెగ్గరికి ఇడ్లీలో లేకపోతే ఏదో ఒకటి కొనిచ్చేదాన్ని. కానీ నేను ఇక్కడ థింక్ చేసిన విధానం ఏంటంటే, బట్ నేను బాసాన్లు తోమటానికి పోతా, రోడ్లు ఊడవడానికి పోతా, బట్టలు ఉతకడానికి పోతా, లేకపోతే యూట్యూబ్ చేసుకొని బతుకుతా, లేకపోతే ఇంకొక 10 మంది దగ్గర నేను ఏ పనన్నా చేసి బతుకుతా. కానీ ఆ బెగ్గర్కి ఆప్షన్ లేదు. అంటే బీడీలు సిగరెట్లు తాగి పడుకున్నంత మాత్రాన లేచి ఏ వర్క్ చేయలేడు, ఏ వర్క్ ఎవరు ఇయ్యరు కదా. అప్పుడు వాళ్ళ ఫుడ్కి ఇబ్బందే కదా. అందుకనే నాకు ఈ కాన్సెప్ట్ బాగా రిజిస్టర్ అయిపోయింది. అందుకనే నేను ఇట్లాంటివి తీసుకురా, ఈ సర్వీసెస్ తీసుకురావాలని మినిమం మీరు కామెంట్ చేసిన ప్రతిసారి నేను ఒక 30 మందికి 20 మందికి ఫుడ్ డొనేషన్ చేసేటట్టు ఉండాలి. అదే నా కాన్సెప్ట్, అదే నేను చేసేది. అంటే నేను చేసే పనిని అచీవ్ చేసినట్టు. అదే వైరల్ అయ్యే వీడియోలు చేయక్క, అది చేయక్క, ఇది చేయండి. ఇప్పుడు అది చేయడం వల్ల నాకు లాభం ఉంటుంది, కానీ ప్రజలకేంటి లాభం? మీరు చేసే పని ఏదైతే ఇప్పుడు నా యూజ్ చూస్తురు, నాకు ఒక రూపాయి బిచ్చం వేసినట్టు దాన్ని కదా. మీరు మిమ్మల్ని నేను అడుక్కొని వీడియో చేస్తున్నట్టు కదా. ఎక్విప్మెంట్స్ నాయి, టాలెంట్ నాది, అన్నీ నాయే. కానీ బట్ ఇక్కడ మీకు ఒకటి చెప్పనా, సర్కస్ వాళ్ళు చాలా మంది ఉంటారు. సర్కస్ తీగల మీద ఎగురుతూ ఉంటారు, అన్నీ వాళ్ళే ఎక్విప్మెంట్స్ తెచ్చుకుంటారు, తీగల మీద ఎగురుతారు, అన్నీ చేస్తారు. కోతుల్ని ఎక్కుకుంటారు, లేకపోతే గ్యాస్ బండలు నోటితో లేపుతారు, లేకపోతే సైకిల్ని లేపుతారు. చాలా ఉంటాయి సర్కస్ వాళ్ళ దగ్గర. కానీ ఈ సర్కస్ వాళ్ళు కూడా ఇన్ని చేయాలంటే అక్కడ ప్రజలు డబ్బులు ఎత్తేనే ఇక్కడ ఇన్ని చేస్తారు. అక్కడ చూసే పబ్లిక్ ఏదైతే ఉందో వాళ్ళు పైసలు వేయాలి వీళ్ళకి. అప్పుడే ఇక్కడ చేసి ఇక్కడ ఏదైతే ఇన్కమ్ అవుతుందో సో అండ్ సో దీంతో వాళ్ళ పెళ్ళం బిడ్డలకి బువ్వ పెట్టుకుంటారు, మళ్ళీ ఇంకొక దగ్గరికి పోతారు. తెలుసు కదా సర్కస్ అంటే మనకి చిన్నప్పుడు ఊర్లల్లో ఏత్తుండే అది. అయితే ఈ కాన్సెప్ట్, యూట్యూబ్ కాన్సెప్ట్ ఎందుకు ఎంచుకున్నానంటే నేను పక్క దేశం పోయి కొలువు చేయలేను. ఆల్రెడీ నాకు గొడవలు అయినాయి, కొట్లాడుకున్నాం, తర్వాత వచ్చేసి. మీకు ఇంకా నమ్మకం చాలకపోతే నాది ప్రింట్ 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 ప్రింట్, నేను ఎంత ఏం చేసినా ఎట్లున్నా, ఇప్పుడు నేను చెడ్డదాన్ని అయితే నేను చెడ్డదాన్ననే పోర్ట్రేట్ చేస్తారు. కాకపోతే నా దగ్గర అన్నీ ఉన్నాయి ప్రూఫ్స్, డాక్యుమెంట్స్ కానీ ప్రతి ఒక్కటి. నేను హోటల్ మేనేజ్మెంట్ చేసింది అన్నీ నేను ఓపెన్ టెన్తే రచ్ చేసిన. నేను బాగా చదివి చేసినా నేను చెప్పను గొప్పలు. కాకపోతే నాకు ఒక పిచ్చి ఏంటంటే అక్కడ పనిచేసి ఇక్కడ వచ్చి చేయాలి. అది కూడా బెగ్గర్స్కే, నేను ఉన్న వాళ్ళకి చెప్తాను నేను చెప్పలేను. కాకపోతే కొంతమంది ఆడకూతుర్లు, ఆనెస్ట్ ఆడకూతుర్లకైతే ఏదో ఒకటి చేయాలని అయితే మైండ్లో గట్టిగా రిజిస్టర్ అయిపోయింది. ఇప్పుడు నేను అదే చెప్తున్నా కదా, నా స్వార్థం ఏంటంటే నాకు 100 వస్తే నేను అక్కడ 20% పెట్టడానికి సిద్ధంగా ఉంటా. ఇది ఎందుకు అక్క మరి నీకు వీడియో అంటే because of నా కంటెంట్ అది అంతే. ఎవరైనా చేస్తారా ఎవరైనా చెయ్యరా లేకపోతే ఏదా అసలు ఏం లేదు, నా కంటెంట్ అది. నేను కంటెంట్ వేలోనే వెళ్తున్నా అంతే. ఇది నా కంటెంట్. ఇప్పుడు నేను ఇది చేసిన అనుకో, రేపు పొద్దున ఇంకొక దగ్గర ఏదైనా ఇబ్బంది ఉంటుంది, అక్క అక్కడ ఆడకూతుర్లు ఉన్నారు వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అని మీరు నాకు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఆన్లైన్లో వస్తుంది అంతే.
అందుకనే వైరల్ అయ్యే కంటెంట్లు కానీ ఏదైనా సరే మేము అందుకే తీసుకోము. తీసుకుంటా, నేను తీసుకుంటా, మంచిదాన్నేం కాదు. కాకపోతే బట్ ఎక్కడ తీసుకోవాలో ఎంత తీసుకోవాలో అంతే, అంతకు మించి ఏం కాదు. నేను మంచిదాన్ని, నేను ఓ పెద్ద ఎలిజబెత్ రాణి, ఓ సూపర్ ఫిగర్ని, లేకపోతే సూపర్ మైండెడ్, అరే నేను నాతో నా స్వార్థం ఏం లేకుండా నేను పబ్లిక్ అన్నీ చేస్తా అంటే అది ఉట్టిది. నా ఫ్యామిలీని చూసుకోవాలి, మా అమ్మని చూసుకోవాలి, నాకు నా అల్లుడిని చూసుకోవాలి, నా ఇల్లు చూసుకోవాలి, నాకు కూడా ఇంత పెద్ద గరీబ్ దాన్ని నేను, నన్ను చూసుకోవాలి, తర్వాత నేను పబ్లిక్ చేయాలి. అట్లా కూడా వేరే వాళ్ళని అడిగి డొనేషన్ చేయొచ్చు. నేను ఆడకూతుర్ని, అందులో ఒకటి నాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేను పోయి అడగచ్చు. కానీ బట్ అది ఎక్కడ ఎంతవరకు అడుగుతాం, ఏం చేస్తాం, అడగలేం కదా. అందుకనే నా ఓన్గా నేను, నాకు మా అమ్మ కూడా సపోర్ట్ ఉంది. ఏంటంటే మా అమ్మ కూడా చేయమని చెప్పింది, ఇప్పుడు మన ఇంట్లో ఉండేటివే కదా, నువ్వు ఏదైనా సరే కొంచెం కొంచెం తెచ్చుకో చెయ్యి అని చాలా రోజులు ఎంకరేజ్ చేసింది. కాకపోతే నేనేం ఆలోచించిందంటే నాకు ఆల్రెడీ ఈఎంఐలు చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను అన్నీ ఉద్దరే తెచ్చుకున్నా, అన్ని ప్రతి ఒక్కటి ఉద్దరే తెచ్చుకున్నా. ఇప్పుడు మా అమ్మకు కూడా షార్ట్ లైఫ్ ఉంది. ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ 100 ఇయర్స్ అనుకో, నా 60 ఏళ్ళు గడిచిపోయినాయి. ఇప్పటికి కూడా మా ఇంట్లో ఆ మంచానికి ఈ మంచానికి అక్కడ ఇక్కడ తగులుకుంటూనే పాపం తిరుగుతుంది. అలాంటప్పుడు నేను కూడా ఇల్లు కట్టాలి, మా అమ్మకు కూడా ప్రశాంతంగా ఉంచాలి, అట్లా అట్ the same time నేను పెళ్లి చేసుకోవాలి, నాకు ఒక ఫ్యామిలీ ఉండాలి, అట్ the same time నేను సర్వీసెస్ తీసుకురావాలి కదా. అలాంటప్పుడు నాతో అయ్యేది ఏంది జల్దీ అంటే నేను ఆన్లైన్కి వచ్చేసిన అంతే. మీరు ఎట్లయినా తప్పుగా అర్థం చేసుకోండి, మంచిగా అర్థం చేసుకోండి. మీరు చేసే కామెంట్ అక్క ఫిష్ ఫ్రై, అక్క అది, అక్క ఈ కర్రీ చేయి, అక్క ఆ కర్రీ చేయి అని మీరు అడిగినదే మేము ఒక 30 మందికి పంచగలగాలి. అందుకే ఆనెస్ట్ సబ్స్క్రైబర్లు వచ్చి ఆనెస్ట్గా, ఇంతకుముందు ఒక పాప పెట్టింది మెసేజ్, అక్క నేను ప్రెగ్నెంట్, నాకు కేసరి కావాలని. నీ కేసరి మేము చేసి ఒక 50 మందికి ఇట్లా పంచిస్తామని చెప్పిన. ఎందుకంటే నాకు ఇప్పుడు నేను మనీ కోసం ట్రై చేస్తున్నా. నేను ఊర్లో కొన్ని మనీ ఇచ్చుకున్నా, ఆ మనీ నాకు వస్తే నేను ఫుడ్ సర్వీసెస్ స్టార్ట్ చేసేస్తా అట్లా అన్నట్టు. మీరేమనుకోకురి అక్క అసలు ఏంది ఇట్లా ఎత్తుంది ఇట్లా ఎత్తుంది అని అస్సలు అనుకోకురి. మనమంతా చేసేది మన గరీబుల కోసమే నేను కొట్లాడాలనుకుంటున్నా. ఎందుకంటే చాలామంది కంటెంట్ ఇంకంతే నాది కంటెంట్. అరే నేను చేస్తే అరే 10 మంది చేస్తారు, ఆ గొప్పలు నేను చెప్పను. ఎందుకంటే నాకు అనిపించింది ఇప్పుడు నేను చేస్తే 10 మంది చేస్తారని అనుకుంటే నేను చేస్తే అంబానీ వచ్చి చేస్తాడా? చేయడు కదా. అట్లానే ఎవరు చేసే సర్వీసెస్ వాళ్ళే చేస్తారు. కాబట్టి ఇప్పుడు నాతోటి అయ్యేది ఏంది, నేను రోడ్డు పక్కన బెగ్గరికి ఫుడ్ పెట్టగలను, నాకు ఆ టాలెంట్ ఉంది. ఎందుకంటే నేను యాజ్ ఏ షెఫ్, నేను చేయగలను, వండగలను, పెట్టగలను. ఆ ఫీల్డ్లో నేను ఒక 5-6 సంవత్సరాలు వర్క్ చేసిన కాబట్టి నేను చేయగలను, పెట్టగలను, ఆ టాలెంట్ ఉంది నా దగ్గర. అది నాకు మనీ కావాలి. మనీ ఏ నుండి వస్తాయి అంటే నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో చేస్తున్నా, వీడియోలు దాని నుండి వచ్చే దాంట్లో 100 రూపీస్ నాకు వస్తే దాంట్లో 20 రూపీస్ నేను పెట్టడానికి రెడీగా ఉన్నా. అట్లా అంటే ఈరోజు 10,000 వచ్చినప్పుడు 2,000 పెట్టడానికి పబ్లిక్కి నేను వెనకాడను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకొకటి, 1,00,000 రూపాయలు వచ్చిన రోజు 20,000 పెట్టడానికి కూడా రెడీ ఉంటా, అంతే కదా. ఆబ్వియస్లీ ఉండాలి. అగ్రిమెంట్ కూడా ఇస్తా. ఎందుకంటే రేణుగోనే కుల్లా కుల్లా ఏంటి అని అడుగుతారు. కుల్లా కుల్లా అంటే నిజం నిజం, అది తెలంగాణ, మన తెలంగాణ స్లాంగ్లో నిజం నిజం, కుల్లం కుల్లం మాట్లాడుకుందామా, అది ఈ కాన్సెప్ట్. కానీ నేను ఏ ఇంటర్వ్యూలో కానీ ఎక్కడా కూడా గప్పాలు కొట్టని రివీల్ చేద్దాం మాట్లాడదామని నేను ఎప్పుడు అనుకోలేదు, చెయ్యను కూడా ఇట్లాంటి. ఇది నా హెల్పింగ్ థాట్ అయితే ఇది. మీకు నచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేసిరనుకో ముందుకెళ్తా నేను. మీరు చేయకపోయినా నేను ముందుకెళ్తా. ఏదో ఒక రోజు మీ కంట్లో అయితే పడతా కదా. ఇది దొంగతనమో లేకపోతే ఇంకొక తనమో ఇంకొక తనమో అయితే నేను బయట తొందరగా పడతా. ఇయో నిజం అనేది, నిజాయితీ అనేది అది లేట్గా అయినా సరే మేము ముందుకు వస్తుంది. కళ్ళకు కట్టినట్టయితే చూపిస్తా. ఎందుకంటే నాకు ఆల్రెడీ ఇన్స్టాలో ఇన్ఫ్లుయెన్స్ ఉంది, దాన్ని బట్టి నేను బయటికి పబ్లిక్ అవుతా, ఆటోమేటిక్గా అవుతా. కాబట్టి యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆనెస్ట్ మెసేజ్లు పెట్టండి. ఆనెస్ట్. ఇప్పటి వరకు ఎండాకాలంలో చేయాలి నేను సర్వీసెస్ ఎండాకాలంలో చేయాలి. కానీ నేను ఎందుకు ఆగిపోతున్నా అంటే నాకు కొంచెం పొజిషన్ బాగాలేదు, నా ఇల్లు చక్కగా లేదు, ఇంటి కోసం మస్తు కష్టపడుతున్నాం. ఏంటంటే ఇల్లు కట్టాలి ఇల్లు కట్టాలని, అది పక్కన పెడితే నాకు కూడా కొంచెం పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయి, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇక అన్ని కమాండ్ మనీ నాకు ఊర్లో రావాలి, ఆ మనీ రోజు డిలే డిలే అవుతుంది, ఈ రోజు ఇస్తాం ఈ రోజు ఇస్తాం అని అట్లా లేట్ అయిపోతుంది. కంపల్సరీగా మనం ఫోకస్ పెడదాం కెరియర్ మీద, సరేనా? మళ్ళీ నెక్స్ట్ బిగ్ బాస్ రివ్యూస్కి ఛానల్ ఒకటి కొత్తది పెడుతున్నాం, దానికి కూడా సపోర్ట్ చేయండి. దీంట్లో సర్వీస్ వచ్చినాక, సర్వీసెస్ స్టార్ట్ అయినాకనే రేణుగోన నమ్మండి, బిలీవ్ చేయండి. ఓకే, ప్లీజ్ సబ్స్క్రైబ్ రేణుగోన కుల్ల కుల్ల. మీరు అస్సలు ఫర్గెట్ చేయకుంటారు బాయ్, కల్లా కూడా మర్చిపోవద్దు నన్ను. ఎందుకు మర్చిపోతారు మీరు? Bye bye, take care. ఎండకైతే తిరగకరు, మంచిగా ఉండండి.